చేసిన పాపం ముఖమే చెప్తుందన్నారు, ఇప్పుడు నీ జాకెట్టే చెప్తుందే.
అక్క,
ఏ ఎందుకే భయం? ప్రేమలేఖేగా. మంచి ప్రాయంలో ఉన్న బాల వితంతువు కదూ. ప్రేమలేఖలు నీకు కాక వయసు ముదిరిన కని వస్తాయా? డార్లింగ్ గిర్లింగ్ అని రాయకుండా చాలా మర్యాదగా రాశాడే నీ ప్రియుడు. పేరేమిటి? తిలక్ కదూ. నీ నొసటను మళ్ళీ తిలకం దిద్దాలని ఆశపడుతున్నాడు. తప్పే ఉంది. గొప్ప సంస్కృతమ్మా నీ ప్రియుడు. భారతి, భారతి. ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది ఇది?
మొట్టమొదటిసారి ఆయన ఇంటికి వచ్చారే.
మొదటిసారి అయి ఉండదు, రెండోసారి వచ్చి ఉండాలి.
అవును.
అప్పుడు
కళ్ళజోడు మర్చిపోయి వెళ్ళి అవి తీసుకుంటానికి వచ్చారు. అప్పుడు
అక్క, భారతీక,
ఏ రాజు?
ఆ రోజు మోటార్ సైకిల్ వచ్చాడే, ఆయన నీకు ఇమ్మన్నాడు.
నాకా? ఏమై ఉంటుంది?
కుట్టడానికి బట్టలే ఉండొచ్చు.
బట్టలా? కాదురా, చాలా తేలిగ్గా ఉంది, తిప్పిచ్చే.
అక్క,
ఏమిట్రా, ఎవరేది ఇచ్చినా తీసుకోవడమేనా? పోపో.
అది కాదక్క, ఎందుకోసం ఆయన నాకు ఒక రూపాయి కూడా ఇచ్చాడు.
చిచి, బుద్ధి లేదు, పోరా. రాజు, ఇలా. సరే, నువ్వు వెళ్ళు.
భారతి, విధి నిన్ను వెక్కిరించింది. నీ పసుపు కుంకుమ తుడిచేసింది. నీ జీవితంలో అడవి కాచిన వెన్నెల కావలసిందేనా? అక్కర్లేదు. నీ తలరాత మార్చేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. నా మాటల్లో నిజాన్ని రుజువు చేసేందుకే ఈ మల్లెపూలు. నీ మాట కోసం ఎదురు చూసి తెలా.
Don't tell anybody. నేను ఇక్కడ దాక్కున్నానని ఎవరితో చెప్పకత్తయ్యా. కుమార్ నా కోసం ఇల్లంతా వెతుకుతున్నాడు.
ఇదేమిటే భారతి, ఇప్పుడు స్నానం చేశావు? చెప్పి వెళ్ళవే.
స్నానానికి కూడా కారణం ఉండాలా?
ఎవరైనా బంధువులు చస్తే ఇలా వేళగాని వేళలో స్నానం చేస్తారు.
నాలో కొన్ని వాంఛలు చావాలి, అందుకే స్నానం చేశాను.
Stop it. నాకు నచ్చనిది ఈ ఏడుపు ఒకటి, ఈ నటన ఒకటి. ఈ వ్యవహారం ఉత్తరం వరకేనా?
అంతేకా, అంతే.
ఇంతటితో ఆగడానికి వీలేదు. ఇలా రా.
అక్క.
ఏ దుశ్శాస్త్రుడు అనుకున్నావా? ఇందా ఈ చీర కట్టుకో. తెల్ల చీరట, తెల్ల చీర, తెల్ల చీర తీరని కోరికలు కంచిలా ఉంటుంది నిజమే. కానీ ఇప్పుడు కంచే చీరలు వేసింది. ఇంకా ఎందుకు ఈ బలంతో బ్రహ్మచర్యం? ఆ చీర కట్టుకో.
వద్దక్క, ఈ చీర నీకోసం తెచ్చుకున్నావు, నాకొద్దు.
నాకంటూ నేనేది మిగిల్చుకున్నానే. ఆ చీర కట్టుకురా. అమ్మా, కుంకుమ భరణి తీసుకురా.
సరిత,
భారతికి నీ చేతితో బొట్టు పెట్టమ్మా.
వద్దు సరిత, వద్దు. నన్ను పాతకాలపు మనిషి, మూర్ఖురాలు అన్నా పర్వాలేదు, నా మనసందుకు ఒప్పుకోవడం లేదు.
ఏ ఎందుకు?
లోకం ఉందమ్మా, లోకం.
లోకం I just don't care.
నీకు తెలియదమ్మా, ఇరుగు పొరుగు అంతా ఆడిపోసుకుంటారు.
ఆడిపోసుకుంటారా?
అవునమ్మా.
ఆహా, ఎవరు ఏమి ఆడిపోసుకోకపోతే నీ కూతురు చేత ఏమైనా చేయిస్తావా?
సరిత, నేను నీతో వాదించలేనమ్మా. కానీ పెళ్లి రోజున నా చేత్తో దానికి బొట్టు పెట్టాను, అది అచ్చి రాలేదు. నువ్వు దానికి కొత్త జీవితం ఇవ్వబోతున్నావు. ఆ కుంకుమ నువ్వే పెట్టమ్మా, తెస్తానుండు.
భారతి, మీ మామగారు వచ్చారు.
మాజీ మామగారనమ్మా. ఆహా, నీవన్న మాటను తిప్పంటున్నాను అనుకోకు. నా మనస్సులోని కోరిక కూడా అదే. భారతికి మళ్ళీ పెళ్లి చేయడం నేను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను. ఇదిగోనమ్మా మల్లెపూలు, ఇవి నా కూతురికి తీసుకెళ్తున్నాను. కానీ ఇప్పుడు కోడలే కూతురైంది. కిందమ్మా తీసుకెళ్లి అమ్మాయి తలలో పెట్టమ్మా.